ఒక సామాన్య సమీకరణం తీసుకుందాము. ఉదాహరణకు 7x = 14. ఇది ఏం తెలియజేస్తోంది? దీన్ని చూస్తే ఏడింతల 14కి సమానం అని అర్థమవుతుంది. అయితే x ఎంత? 7 ఎంతలు 14, 7 రెండ్లు. కావున x యొక్క విలువ 2. ఇది ఒక తేలికైన ఉదాహరణ. పదాలు పెరుగుతున్న కొద్దీ మనం నోటితో విలువ కట్టలేము. ఇలాంటి సమీకరణల్ని ఎలా సాల్వ్ చేయాలి అన్నది తెలుసుకోవడం అవసరం. క్రమ పద్ధతిలో ఎలా సాల్వ్ చేయగలము అన్నది తెలుసుకుంటే ఎన్ని పదాలున్నా తేలిగ్గా జవాబు వస్తుంది. సమీకరణాలలో గుణకం ఎక్కువ గుర్తు వాడము. ఎందుకంటే ఉదాహరణకి 7 × x = 14. ఈ ఇంటూ సింబల్ ఇంకా x రెండు పక్క పక్కనే ఉంటే కన్ఫ్యూజింగ్గా ఉంది కదూ. మనము బిందువుని ఇంటూ సింబల్కి బదులు వాడవచ్చు. ఈ రాసిన ఈక్వేషన్ని ఇలా రాద్దాము. 7x అంటే 7 సార్లు x ఉంది అని అర్థం. కావున x plus x plus x plus x plus x plus x ఇలా 7 xలు. ఇది 7xకి సమానము. ఇది 14కి సమానమని మనము చూసాం కదా. కావున 14 వస్తువుల్ని వ్రాస్తాను. మీకు క్లియర్గా అర్థం అవడం కోసం దీన్ని ఇలా బొమ్మల రూపంలో రాస్తాను. చరరాశిలో ఉన్న 7ని కోఎఫిషియంట్ అని, xని చరరాశి కావున వేరియబుల్ అని అంటాము. ఇది 14కి సమానము. ఈ సమీకరణాన్ని రెండు వైపులా 7తో భాగిస్తే మనకి 7x by 7 equal to 14 by 7. పైన కింద 7ని కొట్టేస్తే x వస్తుంది. అలాగే 14 by 7 2కి సమానము. కావున x equal to 2 వస్తుంది. మనము LHSని ఏమి చేసినా అంటే దేనితోనైనా గుణించినా లేదా భాగించినా RHSని కూడా గుణించి లేదా భాగించాలి. ఒక పక్కనే ఏ ఆపరేషన్ని చెయ్యకూడదు. కావున ఈ రాసిన దాన్ని రెండు వైపులా 7 భాగాలుగా విభజిస్తాను.
కావున ఈ 7 భాగాలు LHSవి, ఈ 7 భాగాలు RHS వాటికి సమానము. ఒక్కొక్క భాగము LHSలో ఉన్నవి RHSలో ఉన్నవి ఒక్కొక్క భాగానికి సమానము. కావున ఒక x ఒక RHS భాగము అంటే 2 సున్నాలకు సమానము. కావున x equal to 2 వస్తువులు. ఇప్పుడు దీన్ని అర్థం చేసుకోవడానికి ఇంకొక ఉదాహరణను తీసుకుంటాను. మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవలసినది ఏంటంటే LHS మీద ఏదైనా ఆపరేషన్ అంటే గుణకం లాంటివి ఏదైనా చేస్తే RHS మీద కూడా చేయాలని. ఇంకొక ఉదాహరణ 3x equal to 15 అంటే xకి 3 రెట్లు 15కి సమానం. కావున 3తో రెండు వైపులా భాగించాలి. ఎడమవైపు 3తో భాగిస్తే కుడివైపు కూడా 3తో భాగించాలి. కావున LHSలో x మిగులుతుంది. ఇంకా RHSలో 15/3 అంటే 5, 5కి సమానం, ఈక్వల్ టు 5 వస్తుంది. ఈ సమీకరణను ఇంకో విధంగా కూడా చేయవచ్చును. చూడండి, 3x equal to 15ని 1/3తో రెండు వైపులా గుణించితే మనకి x వస్తుంది. కావున 1/3 into 3x equal to 15 into 1/3 అని రాయొచ్చు. ఇది 1x equal to 5కి సమానము. ఇక్కడ 1x xకి సమానం కావున x equal to 5 వచ్చింది. సమీకరణని రెండు వైపులా 3తో భాగించిన లేక 1/3తో రెండు వైపులా గుణించిన మనకి కావలసిన x యొక్క విలువ కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక చరరాశిని తీసుకుంటాను. అది 2y plus 4y equal to 18. ఇది ఏమి చెబుతోంది? ఒక వేరియబుల్ వైకి రెండింతలు ప్లస్ అదే వేరియబుల్ వైకి నాలుగింతలు 18కి సమానము. దీన్ని ఎలా చేయాలి చూద్దాం. 2y అంటే ఎంత? అది y plus y. అలాగే 4y అంటే ఎంత? Y plus y plus y plus y. ఇది ఎంతకి సమానమని ఇచ్చాము? అది 18కి సమానము. ఎడమవైపు ఎన్ని వైలున్నాయి? 1, 2, 3, 4, 5, 6. మొత్తం 6 వైలు. కావున 6y వ్రాయవచ్చును.
ఉదాహరణకు 2 యాపిల్స్కి 4 యాపిల్స్ కలిపితే ఎన్ని యాపిల్స్ ఉంటాయి? మొత్తం 6 ఉంటాయి. అలాగే ఇక్కడ వైలు కూడా. కావున 6y equal to 18 అని వ్రాయవచ్చు. రెండు వైపులా 6తో భాగిస్తే 6y by 6 equal to 18 by 6. మనకి 2 సిక్స్లు కొట్టేస్తే y equal to 3 వస్తుంది. దీన్ని ఒకసారి పరిశీలిద్దాము. సమీకరణలో 3ని పెట్టి చూద్దాం. 2 into 3 plus 4 into 3. 2 into 3 విలువ ఎంత? 6. ఇంకా 4 into 3 12కి సమానం. కావున 6 ప్లస్ 12 రెండూ కలిపి 18కి సమానం. కావున మనం చేసినది సరిగ్గా వచ్చిందని అర్థం.